Hi hello welcome to Star News Telugu. Andhra Pradesh కు భారీగా పెట్టుబడులు క్యూకట్టాయి. వరుసగా కంపెనీలు కూడా వస్తున్నాయి. విశాఖపట్నంను ప్రపంచ స్థాయి డేటా సెంటర్ గా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక కీలక ఒప్పందం కూడా కుదిరింది. తాజాగా మరొక డేటా సెంటర్ కు సంబంధించి ఎంఓయు పూర్తి చేశారు. అయితే ఇది కూడా విశాఖపట్నంలోనే ఏర్పాటు చేయనున్నారు. న్యూయార్క్ కేంద్రంగా పనిచేస్తున్న టిల్మాన్ గ్లోబల్ హోంగ్లాండ్ సంస్థ విశాఖపట్నంలో పదిహేను వేల కోట్ల పెట్టుబడితో మూడు వందల మెగావాట్ల సామర్థ్యం గల హైపర్ స్కేల్ డేటా సెంటర్ ను అయితే ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు ఢిల్లీలో నిర్వహించిన అమెరికా ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్య వేదిక పైన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి మండలి ఇక టిల్మాన్ గ్లోబల్ హోంవర్క్ సంస్థల మధ్య ఎంఓయు జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ పలు కంపెనీల ప్రతినిధులతో కూడా పాల్గొన్నారు. ఈ భారీ డేటా సెంటర్ ఏర్పాటుతో విశాఖపట్నం టెక్నాలజీ రంగంలో మరింత అభివృద్ధి చెందుతుందని కూడా భావిస్తున్నారు. ఇక టిల్మాన్ గ్లోబల్ హోమ్లీడ్ సంస్థ తమ పెట్టుబడితో అత్యాధునిక సాంకేతికత కూడిన డేటా సెంటర్ ను కూడా నిర్మించనుంది. ఈ డేటా సెంటర్ అనేక కంపెనీలకు కూడా అవసరమైన డేటాను నిల్వ చేయడానికి, ప్రాసెస్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అమెరికా ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్య వేదిక పైన జరిగిన ఈ ఒప్పందం భారతదేశం అమెరికా మధ్య సాంకేతిక సహకారాన్ని కూడా మరింత బలోపేతం అయితే చేస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు భారతదేశంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను కూడా ప్రస్తావించారు. ఈ డేటా సెంటర్ ఏర్పాటు వల్ల స్థానికంగా ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడటంతో పాటు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కూడా దోహదపడుతుంది. అయితే హైపర్ స్కేల్ డేటా సెంటర్ అంటే చాలా పెద్ద మొత్తంలో డేటాను నిల్వ చేయగల, ప్రాసెస్ చేయగల సామర్థ్యం ఉన్న కేంద్రం. ఇది క్లౌడ్ కంప్యూటరింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి ఆధునిక సంకేతాలను కూడా చాలా ముఖ్యమే. మరి విశాఖపట్నంలో టిల్మాన్ గ్లోబల్ హోలాండ్ సంస్థ నలభై ఎకరాల్లో ఒక భారీ డేటా సెంటర్ ను ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ప్రత్యక్షంగా రెండు వందల నుంచి మూడు వందలు, పరోక్షంగా ఎనిమిది ఎనిమిది వందల నుంచి వెయ్యి ఉద్యోగాలు అయితే లభిస్తాయి. ఇక టిల్మాన్ సంస్థ పెట్టుబడి, సాంకేతికత, ప్రణాళిక, డిజైన్లతో పాటుగా డేటా సెంటర్ కు అవసరమైన పరికరాలను కూడా అందిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం భూ కేటాయింపులు, ప్రోత్సాహాలు కల్పిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీర ప్రాంత అనుసంధానం వేగంగా విస్తరిస్తున్న డిజిటల్ ఆర్థిక వ్యవస్థ, వేగవంతమైన పరిపాలన అందిస్తున్నారన్నారు. ఇక టిల్మాన్ గ్లోబల్ హోమ్లాండ్ సంస్థ అధ్యక్షుడు కూడా ఆ ఈ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా నాణ్యమైన ఉద్యోగాలు సృష్టిస్తామని, ప్రాజెక్టును నిర్దేశిత గడువులోగా పూర్తి చేస్తామని కూడా అన్నారు. ఈ ప్రాజెక్టులో టిల్మాన్ గ్లోబల్ హోలాండ్ సంస్థ పెట్టుబడులు కూడా పెడుతోంది. డేటా సెంటర్ ఏర్పాటుకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం, ప్రణాళిక, డిజైన్, ముఖ్యమైన పరికరాలను కూడా ఈ సంస్థనే అందిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం సంస్థకు భూమిని కేటాయించి ప్రోత్సాహాలు కూడా, ఇతర ప్రయోజనాలను కూడా కల్పిస్తుంది. డేటా సెంటర్ అంటే కంప్యూటర్లు, ఇతర డిజిటల్ పరికరాలను కూడా పెద్ద ఎత్తున నిల్వ చేసే ఒక భవనం. ఇక్కడ సమాచారం భద్రంగా కూడా ఉంటుంది. టిల్మాన్ సంస్థ ప్రపంచ స్థాయి డేటా సెంటర్ ను ఏర్పాటు చేయడం ద్వారా దీర్ఘకాలం పాటు డిజిటల్ మౌలిక సదుపాయాలను కూడా అందిస్తుంది. అంతేకాకుండా ఈ ఒప్పందం ద్వారా డిజిటల్ మౌలిక సదుపాయాల కల్పనలో ప్రపంచ వ్యాప్తంగా పేరుగాంచిన టిల్మాన్ హోన్లిన్ సంస్థ పెట్టుబడులు కూడా పెట్టనున్న అన్నారు మంత్రి లోకేష్. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ డిజిటల్ వ్యవస్థ బలపడటంతో పాటు యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడతాయని కూడా అన్నారు. ఈ ఒప్పందం విశాఖపట్నంను ఒక అగ్రశ్రేణి డేటా సెంటర్ గా కూడా తీర్చిదిద్దడంలో సహాయపడుతుందని కూడా అన్నారు. యువతకు ప్రత్యక్షంగా మారిన పరోక్షంగా అనే ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయన్నారు. టిల్మ్యాన్ హోంగ్లాండ్ సంస్థ డిజిటల్ మౌలిక సదుపాయాల కల్పనలో అంతర్జాతీయంగా గుర్తింపు పొందిందని కూడా ఆయన అనడం జరిగింది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.